అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అపార కృపాశీలుడు అనంత కరుణామయుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ప్లీజ్ ఎండ్ వరకు వీడియోనైతే చూడండి. నా వీడియోస్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇవి ఇస్లామిక్ వీడియోస్ కాబట్టి అలా షేర్ చేయడం వల్ల మీకు పుణ్యం వచ్చింది, నాకు పుణ్యం వచ్చిందండి. నేను షార్ట్స్లో అయితే మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను. అండ్ అలాగే ఈ వీడియో అయితే నాన్ ముస్లిమ్స్కి సంబంధించింది కాదండి, ముస్లిమ్స్కి సంబంధించింది. నా ఛానల్స్లో వీడియోస్ అన్నీ నేను ముస్లిమ్స్ కోసమే పెడుతున్నాను. నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు వచ్చి చూడొచ్చు. బట్ కొంతమంది అన్నెసెసరీగా నా వీడియోస్ చూడడం, నా వీడియోస్ కింద కమెంట్ చేయడం అవి నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాయండి. ఎక్కువ నెగిటివిటీ అయితే వస్తుంది. ప్లీజ్ స్టాప్ చేయండి, మీరు ఈ వీడియోస్ని అవాయిడ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ చాడీలు చెప్పడం. దీన్ని మనం చాలా సులువుగా ఈజీగా తీసుకుంటాం. ఏముందిలే ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పుకోకుండా ఉంటామా అని చెప్పేసి. కానీ ఇది మహాపాపం. దీని శిక్ష కూడా చాలా భయంకరమైనదండి. ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒకరోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి సహబాలతో కలిసి ఒక రెండు సమాధుల మధ్య నుంచి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహబాలతో అన్నారు, ఈ సమాధుల్లో ఉన్న వాళ్ళకి సమాధి శిక్ష పనిష్మెంట్ ఇస్తున్నారు అని చెప్పేసి. దేని గురించి అంటే చాలా చిన్నది, వీళ్ళు బ్రతుకున్నప్పుడు దాన్ని తప్పు అవాయిడ్ చేయాల్సింది, కానీ చెయ్యలేదు. ఏంటంటే ఒకళ్ళకి ఇస్తున్న శిక్ష, వాళ్ళు మూత్ర విసర్జన చేసేటప్పుడు ఆ చినుకులు వచ్చి తమ ఒంటి మీద పడుతున్నా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. రెండో విషయం వచ్చేసి వీళ్ళు ఊర్లో విషయాలన్నీ ఊరంతా తిరిగి వేరే వాళ్ళకి పాస్ చేసేవారు, అంటే చాడీలు చెప్పేవారు అని. చూశారు కదా, మనం ఎంతో తేలికగా తీసుకునే విషయం గురించి ఎంత పెద్ద శిక్షలు ఉన్నాయో. దీని గురించి ఇంకో హదీస్లో, అబూదావుద్ హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు. ఆయన మిరాజ్ యాత్రకి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది మనుషులు నరకంలో తమ గోర్లు అంటే వెండితో చేసిన గోర్లతో తమ గుండెల మీద బాదుకుంటున్నారంట. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిబ్రాయిల్ అలైహిస్సలాంని అడిగారు, ఎవరు వీళ్ళు అంటే, వీళ్ళెవరంటే బ్రతికున్నప్పుడు చచ్చిపోయిన తమ సోదరుని మాంసం తినేవాళ్ళు అని చెప్పేసి. అంటే చచ్చిపోయిన తమ సోదరుని మాంసం తినేవాళ్ళు ఎవరు అంటే చాడీలు చెప్పేవాళ్ళు, వేరే వాళ్ళ మీద నిందలు వేసి వారి గౌరవ మర్యాదల్ని తీసేసేవాళ్ళు. చూశారు కదా, మనం ఎంతో తేలికగా తీసుకుని ఈ చాడీలు చెప్పడంకి ఎంత పెద్ద పనిష్మెంట్ ఉందో. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు కొన్ని విషయాల్ని నిషేధించాడండి, కొన్ని చెయ్యొద్దు అన్నాడు. సో వాటిల్లో ఏంటంటే ఈ చాడీలు చెప్పడం, నిందలు వేయడం అన్నది ముఖ్యం. ముఖ్యంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని మన నాలుకని అదుపులో పెట్టుకోమని చెప్పాడు. ఎందుకంటే ఈ నాలుక బాగుంటే మన ఊరంతా బాగున్నట్టే అంటారు కదా. సో అలాగా. కానీ మనలో చాలామంది వాటిని అదుపు పెట్టుకోరు. వేరే వాళ్ళ గురించి ఇంట్రెస్ట్ ఎక్కువ, వాళ్ళ గురించి తెలుసుకోవడం, వేరే వాళ్ళ ఇళ్లలో ఏం జరుగుతుంది, వేరే వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకొని ఆ విషయాన్ని వేరే వాళ్ళకి చేరవేసి వీళ్ళు రాక్షస రాక్షసానందాన్ని పొందుతూ ఉంటారు.
కొన్నిసార్లు మనం కూడా, మీరైనా నేనైనా, మనం ఒకళ్ళ గురించి చెడుగా చెప్పాలి అనుకోము, చాడీలు చెప్పాలి అని అనుకోము. కానీ తెలియకుండా నలుగురిలో కూర్చున్నప్పుడు మనం ఆ పొరపాటు అయితే మనలో జరిగిపోతూ ఉండిద్ది. సో దాన్ని మనం తెలుసుకోవాలి. మనం వేరే వాళ్ళ గురించి ఏం తప్పుగా మాట్లాడుతున్నామా, సో ఈ విషయాన్ని మనం ఎలా అవాయిడ్ చేయాలి, ఈ తప్పు నుంచి మనం ఎలా బయటపడాలి అని చెప్పేసి. ఈ చాడీలు చెప్పడం వల్ల చాలా సంసారాలు కూలిపోయాయండి, చాలా కుటుంబాలు కూడా విడిపోయాయి. చాలామంది ఈ చాడీలు నిందల వల్లే చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది చాడీలు చెప్తున్నారులే కానీ ఆ చాడీలేనా నిజమేనా, మేము చెప్తుంది చాడీలు కాదులే అంటారు. సో అసలు చాడీ అంటే ఏంటి? చాడీ అంటే ఒక వ్యక్తిలో ఉన్న లోపాన్ని కానివ్వండి, లేకపోతే ఆ వ్యక్తి గురించి మనలో మనకి నచ్చని విషయాన్ని రెండో వ్యక్తి ముందు మనం మాట్లాడడం. ఆ మొదటి వ్యక్తి కానీ ఆ మాట వింటే తనకి బాధ కలిగించే విషయం అది. సో ఆ విషయం గురించి మనం చెప్పడం చాడీ అయిద్ది. ఈ దీని గురించి ఒక హదీస్ ఉంది. అబూ హురేరా కథనం ప్రకారం ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి వచ్చి చాడీ అంటే ఏంటి అని చెప్పారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, నీ సోదరునికి నచ్చని దానిని ప్రస్తావించడం అని చెప్పి. నిజంగా తనలో ఆ లోపాన్ని ఉంటేనే నేను చెప్తున్నాను ప్రవక్త గారు అని చెప్పేసి ఆ వ్యక్తి అన్నాడు. అలా చెప్తేనే అది చాడీ అయ్యిద్ది, అతనిలో లేని దాని గురించి నువ్వు చెప్తున్నావంటే అది నువ్వు నింద వేయడం అయ్యిద్ది అని చెప్పేసి. కానీ మన సమాజంలో ఒకళ్ళ మీద నింద వేయడం అన్నది చాలా ఈజీ అయిపోయిందండి. ముఖ్యంగా మన ఆడవాళ్ళలో ఇది ఎక్కువగా అండి. మన అందరం ఇళ్లలో ఒకళ్ళు నలుగురు ఆడవాళ్ళు కూర్చొని వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, అవి తీసుకెళ్ళి ఇంకోళ్ళకి చెప్పడం, దానివల్ల మనలో మనకే చాలా కలతలు కూడా వస్తూ ఉంటాయి. అయినా కూడా ఇది మనం చాలా లైట్గా తీసేసుకుంటాము. ఇప్పుడు ఇంటర్నెట్ కూడా ఎక్కువైపోయింది. ఈ ఇంటర్నెట్లో కూడా జనాలు ఏదైతే తమ కళ్ళారా చూడరో, చూడని దాన్ని కూడా అసూయ ద్వేషాలతో వాటిని డిస్ వాళ్ళు ఓన్గా క్రియేట్ చేసేసుకొని త్వరగా స్ప్రెడ్ చేసేస్తున్నారు. సో మనం అసలు చాడీలు ఎందుకు చెప్తామండి? ఒకళ్ళ మీద ద్వేషంతోనో లేకపోతే వాళ్ళు మనల్ని ఏదైనా అన్నారు అన్న కోపంతోనో మనం వాళ్ళ మీద ఏదో ఒకటి చెప్పాలి కదా అని చెప్పేసి చెప్పేస్తూ ఉంటాము. కానీ యాజ్ ఏ ముస్లిం, ఒక ముస్లింగా అల్లాహ్ సుబానోతాలా మనల్ని ఈ విషయాల నుంచి దూరంగా ఉండమని చెప్పాడు. అల్లాహ్ సుబానోతాలా ఖురాన్లో సూరా హుజురత్లో ఇలా చెప్తున్నాడు, ఓ విశ్వాసులారా, ఊహాగానాలకు దూరంగా ఉండండి. నిజానికి కొన్ని ఊహలు పాపం, మరి ఒకరినొకరు గూఢాచార్యం చేయకండి అని చెప్పేసి. ఏ మీరు చచ్చిపోయిన మీ తమ సోదరుని యొక్క మాంసాన్ని తినాలనుకుంటున్నారా? అల్లాహ్కి భయపడండి అని చెప్పేసి అల్లాహ్ సుబానోతాలా చెప్తున్నాడు. ఎవరండి చనిపోయిన సోదరుని మాంసం తినడానికి ఇష్టపడతారు? ఇస్లాం మనందరినీ కలిసిమెలిసి ఉండమంటుందండి. ఒక సోదరాభావంతో సోదరీభావంతో ఉండాలి అని చెప్తుంది. ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకోవాలి. ఒక ముస్లిం వేరే ముస్లింని చూసి నవ్వినా కూడా అది సదకా అని చెప్పేసి చెప్తుంది. కానీ ఈరోజు ఈ చాడీలు చెప్పడం లాంటివి జరగడం వల్ల మనలో మనకి చాలా గొడవలు వస్తున్నాయి.
రిలేటివ్స్లో కూడా గొడవలు వస్తున్నాయి. ఇస్లాం చెప్తుంది రిలేటివ్స్తో మనం సంబంధాలను తెంచుకోకూడదు అని చెప్పేసి. కానీ ఈరోజు ఈ చాడీలు, నిందలు వేయడం లాంటివి చేయడం వల్ల చాలా కుటుంబాలు ఒకళ్ళకొకళ్ళు కలిసి లేరు, గొడవలు కలతలతో ఉన్నారు. కొందరైతే సంవత్సరాలు సంవత్సరాలు కూడా మాట్లాడుకొని కుటుంబాలు మన ముస్లిమ్స్లో ఉన్నాయి. సో మన ఇస్లాం ఒక ముస్లింని ఇంకో ముస్లిమ్స్తో పాటు రెండు రోజుల కంటే ఎక్కువగా మాట్లాడుకోకుండా ఉండొద్దు అని చెప్తుంది. మరి అలాంటిది సంవత్సరాలు గడిచిపోతున్నాయి. దానికి కారణం ఏంటి? ఈ గీబత్, ఈ అపనిందలు వేయడం లాంటివే కదా. అందుకే అంటారండి, ఏదైనా మాట్లాడేటప్పుడు మన నాలుకని మనం అదుపులో పెట్టుకోవాలి. ఒకసారి మన బుర్రని మనం యూజ్ చేయాలి. అసలు మనం ఏం మాట్లాడుతున్నామా అన్నది మన స్పృహలో ఉండి మాట్లాడాలి. కొన్నిసార్లు మనం ఏదో నవ్వుతూ ఎగతాళిగా మాట్లాడుతూ ఏదో వేరే వాళ్ళ గురించి జోక్స్ వేసి నవ్వించాలి మన మాటల ద్వారా అని చెప్పేసి కొన్ని ఇలాంటి మాటలు మాట్లాడతాం. అది వేరే వాళ్ళకి బాధ కలిగిస్తాయి. ఆ బాధలు ఆ నవ్వుల నవ్వులాట్లోనే ఒక్కొక్కసారి పెద్ద పెద్ద గొడవలు కూడా జరుగుతాయి. అందుకోసం మనం ఎక్కువగా కూడా మాట్లాడటం లాంటివి చేయకూడదు. అల్లాహ్ యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, ఎవరైతే అల్లాహ్ మరియు అంతిమ దినాన్ని విశ్వసిస్తారో వాళ్ళు మంచిగా మాట్లాడండి, లేకపోతే మౌనం వహించండి అని చెప్పేసి. మనలో చాలామంది జోక్గా మాట్లాడుతున్నారు, నవ్విస్తున్నారు ఎదురు వాళ్ళకి అని చెప్పేసి మనం కూడా ఆహా ఈ అబ్బాయి బాగా నవ్విస్తాడు, వీళ్ళు బాగా కామెడీగా మాట్లాడతారు అని చెప్పేసి వాళ్ళ మాటలకి మనం నవ్వుతూ ఉంటాము. కానీ అలాంటి సందర్భాల్లో ఏమైందంటే వాళ్ళు మనం నవ్వుతున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువగా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఆ ఎక్కువ మాట్లాడడం ఏమైపోయిద్దంటే ఎదుటి వాళ్ళకి బాధ కలిగించవచ్చు. తను వేరే వాళ్ళని నవ్వించాలి అన్న ఉద్దేశంతో కొన్ని కొన్నిసార్లు తను వేరే వాళ్ళని కించపరుస్తూ లేనిపోనివి తనే ఊహించేసుకొని మాట్లాడడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. సో మనం ఇలాంటి సందర్భాల్లో ఇలా ఎక్కువగా గ్యాదరింగ్స్ పెట్టుకొని నవ్వించడాలు లాంటివి చేయకుండా ఉండడం చాలా బెటర్ అండి. చాలా లిమిటెడ్గా మాట్లాడుకోవాలి, హద్దుకు మీరి ఉండకూడదు ఏదైనా కూడా. నేనే చాలాసార్లు చూస్తూ ఉంటాను, చాలామంది నవ్వులాటకని చెప్పేసి ఎదుటి వాళ్ళని కొంచెం కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే నేనేదో జోక్గా చెప్పా జోక్గా చెప్పాను అంటారు. అది మనకు కూడా అవ్వచ్చు. మనం కూడా ఒక్కొక్కసారి బాగా మజాక్ మజాక్ అని చెప్పేసి ఏదో ఒకటి మన నోటి వెంట వచ్చేసిద్ది, అది వేరే వాళ్ళకి కొంచెం బాధను కలిగించిద్ది. అలా మన మధ్య గొడవలు లాంటివి వచ్చేస్తూ ఉంటాయి. సో ఇలాంటి సందర్భాల్లో నలుగురితో కూర్చున్నప్పుడు కానివ్వండి, ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు కానివ్వండి, మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మన నోటి ద్వారా ఏమొస్తుందో ఒకసారి ఆలోచించి మనం కరెక్ట్గా అయితే మాట్లాడాలి, లేకపోతే ఆ టైంలో కామ్గా ఉండిపోవాలి అంతే. చాడీలు చెప్పే వాళ్ళే నరకానికి వెళ్తారా, వాళ్ళకే శిక్ష పడిద్దా, వినే వాళ్ళకి ఏం లేదా అంటే వినే వాళ్ళకి కూడా ఉందండి. మనం అనుకుంటాం తను చెప్తున్నాడు ఏముంది, మేమేం చేయాలి, మేము కామ్గా కూర్చొని వింటున్నాం అంతే అని చెప్పేసి. కానీ నువ్వు వింటున్నావు అని చెప్పేసి తను ఇంకా ఎక్కువ చెప్తున్నాడు. నువ్వు లేదు అని చెప్పేసి తను ఆ మాట అన్నప్పుడు నువ్వు అక్కడ తన్ని ఆపాలి. సో నువ్వు నా ముందు ఇలా మాట్లాడకు, ఇది తప్పు అని చెప్పేసి. తను వినలేదనుకోండి, మీరు అక్కడ నుంచి లేచి వెళ్ళిపోండి, ఆ మాటల్ని మీరు వినకండి.
సో మీరు వింటూ ఉండి కూడా తను చెప్తున్నాడు కదా, నేను వింటున్నాలే, నాకేం కాదు, నాకేం అవ్వదు అంటే అది కూడా నేరమేనండి. దానికి కూడా మీకు శిక్ష ఉండిద్ది. మీరు తన్ని ఎంకరేజ్ చేస్తున్నారు ఇంకా చెప్పడానికి. సో మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవడం ఉత్తమం. అసలు మనం వేరే వాళ్ళ గురించి తప్పుగా ఎందుకు ఆలోచిస్తున్నాం, ఎందుకు నిందలు వేస్తామంటే దాని మెయిన్ రీజన్ ఫ్రస్ట్రేషన్, కోపం, అసూయ. అలాగే ఒక్కొక్కసారి బోర్గా కూర్చొని కూడా ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పేసి కూడా మాట్లాడేస్తూ ఉంటాం. అసలు ఈ అలవాటు నుంచి మనం ఎలా బయటపడాలి అంటే ఫస్ట్ పాయింట్, మన నాలుకని మనం అదుపులో పెట్టుకోవాలి. మనం చాలాసార్లు మన వాళ్ళు అంటూ ఉంటారు, నేను ఏది చెప్పాలని చెప్పట్లేదు, నా మనసులో భారం అది, నేను దాన్ని బయట కక్కేస్తున్నాను, అంతేకాని నేను వేరే వాళ్ళ గురించి చెడుగా చెప్పాలి అని అనుకోవట్లేదు అని చెప్పేసి. కానీ మనం అలా చెప్పడం వల్ల వేరే వాళ్ళ ముందు ఆ గొడవ ఏమైనా సద్దుమణిగిద్దా అంటే లేదండి, అది ఎలాగైనా అతని వరకు చేరిద్ది. మనం ఎవరి గురించి చెప్తున్నామో అది ఇంకా పెద్దదైద్ది. సో దానికంటే బెటర్ ఏంటంటే మనం కామ్గా ఉండి అల్లాహ్ దగ్గర నమాజ్ చదువుకొని ప్రేయర్ చేసుకోవాలి, మన మనసుకి ప్రశాంతత ఇవ్వమని చెప్పేసి. ఈ శైతాన్ ఉన్నాడు కదండి, వాడు ఎప్పుడు మనల్ని చేత ఏదో ఒక తప్పు చేయించాలి అని చూస్తూనే ఉంటాడు. వాడు ఏమంటాడంటే మన మనసులో వేస్తాడు, గీబత్ అంటే ఒకళ్ళ గురించి మనం చెడుగా ఆలోచిస్తే అది గీబత్ అయిద్ది, మనం చెడుగా ఎక్కడ ఆలోచిస్తున్నాము, అతనిలో ఉన్న పొరపాటు గురించే కదా చెప్తున్నాము అని చెప్పేసి. సో అది అయినా కూడా అతను బాధపడతాడు కదా. సో మనం అనుకోవచ్చు అతనికి బాధ కలిగించిద్ది ఆ విషయం అని చెప్పేసి మనకు ఎలా తెలుసు అని చెప్పేసి. ఒకసారి అతని ప్లేస్లో మిమ్మల్ని మీరు ఊహించుకోండి. మీరు కనుక అతని ప్లేస్లో ఉండి ఆ విషయం గురించి కనుక మీరు విన్నారంటే మీకు బాధ కలిగిద్ది కదా. సో అలాగే మీరు కూడా అతని గురించి చెప్పినప్పుడు అతనికి బాధ కలిగిద్ది, అది ఇంకా పెద్ద గొడవ కూడా అయ్యిద్ది. సో మనం మన చెడ్డదైనా కూడా విషయం, అది మంచిదైనా కూడా అతని లోపం గురించి డైరెక్ట్గా అతనికి చెప్పండి, నీలో ఈ లోపం ఉంది అందుకే నువ్వు రెక్టిఫై చేసుకొని, అంతేలే కానీ అతని లోపం గురించి మనం వేరే వాళ్ళ ముందు డిస్కషన్ అంటూ పెట్టకూడదు. అల్ హసన్ అల్ బస్రీ రజిల్లాహ్ అను కథనం ప్రకారం తెలివైన వ్యక్తి యొక్క నాలుక అతని హృదయం వెనకాల ఉండిద్ది. అతను ఏదైనా మాట్లాడాలి అని అనుకున్నప్పుడు ముందుగా ఆలోచిస్తాడు. ఆలోచించి ఆ మాట తనకి ఫేవర్గా ఉందన్నప్పుడు మాట్లాడతాడు, లేదు అది ఫేవర్గా లేదు గొడవలు వస్తాయి అన్నప్పుడు తను కామ్గా ఉంటాడు. తెలివి తక్కువ మనిషి యొక్క నాలుక అతని హృదయం కంటే ముందుగా ఉండిద్ది. అతను ఏది మాట్లాడినా కూడా గొడవలే జరుగుతాయి అని చెప్పేసి. సో మనం ఎక్కువగా మన మైండ్ని పెట్టి మన హృదయంతో ఆలోచించాలి, అంతేలే కానీ నాలుక ఉంది కదా నరం లేనిది అని చెప్పేసి ఎటు చేంజ్ అయితే అటు అని చెప్పేసి గబగబా మాట్లాడడం కాదు. ఎందుకంటే మాట్లాడడం ఈజీ అండి, మళ్ళీ ఆ వర్డ్స్ని మనం వెనక్కి తీసుకోవడమే చాలా కష్టమైపోయింది. మనం గీబత్ చేయడానికి రెండో పాయింట్ అసూయ. ఆ అసూయని మనం నమాజ్ ద్వారా, అల్లాహ్ దగ్గర దువా చేయడం ద్వారా అధిగమించవచ్చండి. ఏదైనా కూడా మన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర అడగాలి.
మనం వేరే వాళ్ళవి ఎక్కువగా అల్లా వేరే వాళ్ళకి నియామతులు ఇచ్చినప్పుడు అది చూసి మనలో జనరల్గా అసూయ కలిగిద్ది. ఆ అసూయ కొంతమందిలో ఎంతలా పెరిగిద్దంటే వాళ్ళు వాళ్ళ గురించి లేనిపోనివి క్రియేట్ చేసి నలుగురిలో వాళ్ళని బద్నాం చేయడానికి చూస్తూ ఉంటారు. సో దాని నుంచి మనం బయటపడాలి. అసూయ నుంచి మనం ముందుగా బయటపడాలి. వేరే వాళ్ళలో ఉన్న లోపాలని మనం వెతకడం అన్నదే ఆపేసేయాలి. ఫస్ట్ మనలో ఉన్న లోపాలని మనం వెతుక్కొని దాన్ని మనం సరిచేసుకోవడానికి చూడాలి. మూడో పాయింట్, మనం జనాల్లో మనుషులతో ఎక్కువగా కలవడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. జనరల్గా ఖాళీ టైంలో అందరం కూర్చోవడం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకోవడం, ఇళ్ళ ఏం జరుగుతుంది ఏంటా అని చెప్పేసి నార్మల్గా సోషలైజేషన్ అంటారు ఇంగ్లీష్లో దీన్ని. ఇది ఎక్కువగా ఏంటో ఇంట్లో కూర్చొని కూర్చొని బోర్గా ఉంది, ఏదో కొంచెం చిల్ అవుదాం, వెళ్దాం, వీళ్ళతో కలుద్దాం, వాళ్ళతో కలుద్దాం అని చెప్పేసి ఇలా గ్యాంగ్ గ్యాంగ్గా కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు వేరే వాళ్ళ డిస్కషన్స్ ఎక్కువ పెడుతూ ఉంటారు. అలాగే దాంట్లో నవ్వులు నవ్వులుగా వేరే వాళ్ళ గురించి వెక్కిరింతలు అవి ఎక్కువైపోతూ ఉంటాయి. సో దీన్ని మనం తక్కువగా చేసుకోవాలి. వేరే వాళ్ళతో కలవడం లాంటివి చాలా తక్కువ చేసుకోవాలి. ఇలా టైంని మనం వేస్ట్ చేయకూడదు. ఆ టైంని మనం ఇబాదత్లో గడపాలి, ఖురాన్ చదవడంలో గడపాలి, నమాజ్లో గడపాలి. అలాగే ఎంతవరకు మాట్లాడితే తక్కువ మాట్లాడితే అంత బెటర్ అన్నట్టుగా ఉండాలి. సో ఈ టిప్స్ కనుక మనం ఫాలో అయ్యామంటే చాలా వరకు ఈ గీబత్ నుంచి కానివ్వండి, ఈ నిందలు వేయడం దగ్గర నుంచి కానివ్వండి, మనం దూరం బ్రతు దూరంగా ఉంటాము. సో ఇంకో పాయింట్ ఏంటంటే, సరే ఇప్పుడు ఒక మనకు తెలిసింది గీబత్ చేయడం వల్ల చాలా పెద్ద పాపం, రేపు మనకు పెద్ద శిక్ష కూడా ఉంది గీబత్ వల్ల అని చెప్పేసి. ఇంకో హదీస్ కూడా నేను చెప్పడం మర్చిపోయానండి. నేను మ్యాక్సిమం అన్ని హదీసులు దీంట్లో కవర్ చేయాలనుకుంటున్నాను. రేపు ఖయామత్ రోజున అల్ ఒక మనిషికి అల్లా దగ్గర లెక్కలు చూస్తూ ఉన్నప్పుడు మన హిసాబ్ కితాబ్, అప్పుడు అతనిలో లేని పుణ్యాలు కూడా అతనికి కనిపిస్తాయి, తను చెయ్యని పుణ్యాలు కూడా తనలో కనిపిస్తాయి. ఇవేంటల్లా నేను చెయ్యలేదు కదా అని అంటే అప్పుడు అల్లా సుబ్హానహు వతఆలా చెప్తాడు, తన గురించి ఎవరైతే గీబత్ చేశారో ఆ మనిషి యొక్క పుణ్యాలు కూడా తీసుకొచ్చి అల్లా సుబ్హానహు వతఆలా ఇతని ఖాతాలో వేశాడు అని. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, మనం వేరే వాళ్ళ గురించి చెడుగా చెప్పడం కానివ్వండి, వేరే వాళ్ళ విషయాల్లో కానీ తలదూర్చి వాళ్ళ ఇళ్లలో ఏం జరుగుతుందా అని చెప్పి గూఢాచార్యం వహించడం కానివ్వండి, ఇలాంటివి చేసినప్పుడు మనం ఏదైతే పుణ్యాలు చేసుకున్నామో ఆ పుణ్యాలు మనం ఎవరి గురించి అయితే చెప్తున్నామో వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోతాయి. వాళ్ళు ఏవైతే తప్పులు చేశారో అవన్నీ మన ఖాతాలోకి వస్తాయి. సో అందుకే ఈ గీబత్ నుంచి మనం దూరంగా ఉండాలి. సో ఇప్పుడు తెలిసింది మనకి దీనివల్ల శిక్ష ఏంటో అని చెప్పేసి. సో దీన్ని మనం ఎలా, ఇప్పుడు నేను చేసే ఆ తప్పు ఇప్పుడు ఏం చేయాలి, అల్లా దగ్గర క్షమాపణ కోరుకోవాలి. అల్లా నన్ను క్షమించు, నా వల్ల ఈ తప్పు జరిగిపోయిందని చెప్పేసి క్షమాపణ కోరుకోవాలి. సపోజ్ మీరు ఈ గీబత్ కానివ్వండి, నిందలు వేయడం కానివ్వండి చేయడం వల్ల ఎవరైనా మనిషికి నష్టం కలిగింది, ఆ మనిషికి తెలుసు మీరే చేశారు అని చెప్పేసి. సో అతని దగ్గరికి వెళ్ళి మీరు క్షమాపణలు కోరుకోండి. అప్పుడు అతను కనుక మిమ్మల్ని క్షమించాడంటే మీకు క్షమాపణ దొరికినట్టే. లేదు మీరు ఇప్పుడు ఆ మనిషికి తెలియదు, ఆ మనిషికి చెప్పడం వల్ల ఇంకా గొడవ పెద్దదైద్దంటే ఇంకా అతనికి చెప్పకండి, అల్లా దగ్గర క్షమాపణలు కోరుకోండి. అల్లా అల్ గఫూరు రహీం. తప్పకుండా మన పాపాలని, మన తప్పులని అల్లాహ్ సుబానోతాలా క్షమిస్తాడండి. ఇదేనండి గీబత్ గురించి నేను చెప్పాలనుకున్నది. బహుశా నేను వేరే వాళ్ళలాగా పర్ఫెక్ట్గా చెప్పకపోవచ్చు, బట్ నా నేను ఏది చెప్తున్నానో అది మీకు అర్థమైంది అని అయితే నేను అనుకుంటున్నాను. అల్లాహ్ సుబానోతాలా మనందరికీ వినే కంటే దాన్ని అమలు చేసే వాళ్ళుగా చెయ్యాలి. అల్లాహ్ మనందరినీ సన్మార్గంలో నడిపించాలి మరియు మన పాపాలని, లోపాలని, తప్పులని క్షమించాలి. అల్లాహ్ సుబానోతాలా మనని ఈ గీబత్ దగ్గర నుంచి, చాడీలు చెప్పడం, నిందలు వేయడం నుంచి కాపాడాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నిజంగా ఆయనే క్షమించేవాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.